జై శ్రీమన్నారాయణ, జై విశ్వకర్మ. భక్త మహాశయులారా, రాబోయేటటువంటి జూలై ఆరో తారీఖు ఆదివారం రోజున తొలి ఏకాదశి వస్తుంది. ఈ రోజున భక్తులు చేయవలసినటువంటి విషయం ఏంటంటే, ప్రొద్దున్నే స్నాన సంధ్యలు పూర్తి చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాలకి వెళ్ళి ఆ స్వామి అమ్మవార్లను నమస్కరించుకొని ఉపవాసాన్ని ప్రారంభించండి. ఉపవాసం చేయలేని వారు సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోండి. ఈ కొద్ది రోజులలో చేస్తున్నటువంటి తప్పులు ఏంటి అంటే, గ్రామాలలో లేదా పట్టణాలలో ప్రొద్దున్న నుంచి సాయంకాలం వరకు స్నాన సంధ్యలు లేకుండా ఉపవాసాన్ని చేసి సాయంకాలం స్నానము చేసి ఆ తర్వాత ఉపవాస వివరణ చేస్తున్నారు. ఇదంతా కూడా చాలా తప్పు. ఉపవాసాన్ని ప్రారంభించాలి అంటే ప్రొద్దున్నే స్నాన సంధ్యలు పూర్తి చేసుకున్న తర్వాత ఉపవాసాన్ని ప్రారంభించాలి. ఇది గ్రహించి ఆ స్వామివారికి ఉపవాసం చేయండి. జై శ్రీమన్నారాయణ. తప్పకుండా మీ యొక్క అనుగ్రహాన్ని మీ మీరు అనుకున్నటువంటి ఫలితాలను పొందుతారు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.